People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజ్యసభ అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ, ఏపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు అవకాశం. ఐఆర్‌సీటీసీ వెబ్‌సైట్, యాప్ సేవల్లో అంతరాయం. టికెట్స్ బుకింగ్లో సమస్యలు ఎదుర్కొంటున్న యూజర్లు. మాస్కోలో సిరియా అధ్యక్షుడు అసద్కు రష్యా ఆశ్రయం. మమతా బెనర్జీ సమర్థురాలు, ఇండియా బ్లాక్ లీడర్గా శరద్ పవార్ మద్దతు. ముడుపులు ముడితేనే పనులు, దేశంలో పెచ్చరిల్లిన అవినీతి.లోకల్ సర్కిల్స్ సర్వేలో వెల్లడి. ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాల్లో త్వరలో రాజ్యసభ ఉప ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో 3 రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులను బీజేపీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్, హర్యానా, ఒడిశా రాష్ట్రాలకు సంబంధించి అభ్యర్థులను కమలం పార్టీ సోమవారం ప్రకటించింది. ఏపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు అవకాశం కల్పించింది. గతంలో వైసీపీ నుంచి ఆయన రాజ్యసభకు ఎన్నికై ఇటీవలే రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు బీజేపీ తరపున పెద్దల సభకు ఆయనకు అవకాశం వచ్చింది. ఇక హర్యానా నుంచి రేఖా శర్మ, ఒడిశా నుంచి సుజిత్ కుమార్ను అభ్యర్థులుగా ప్రకటించింది. రైల్వే టికెట్ల బుకింగ్ కోసం ఏర్పాటైన ఐఆర్‌సీటీసీ వెబ్‌సైట్, మొబైల్ యాప్ సేవల్లో అంతరాయం ఏర్పడింది. సాంకేతిక లోపం కారణంగా సర్వర్ డౌన్ అయింది. ఫలితంగా సోమవారం ఉదయం కొన్ని గంటల పాటు ఐఆర్‌సీటీసీ సేవలు నిలిచిపోయాయి. ఉదయం తత్కాల్ టికెట్స్ బుకింగ్ సమయంలో ఈ సమస్య తలెత్తింది. దీంతో యూజర్లు పలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తాము రైలు ప్రయాణ టికెట్లు బుక్ చేసుకోలేకపోతున్నామంటూ సోమవారం ఉదయం నుంచి పలువురు యూజర్లు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. టికెట్ బుక్ చేసుకుంటూ ఎర్రర్ అని మెసేజ్ వస్తుందంటూ స్క్రీన్ షాట్లు షేర్ చేస్తున్నారు.
సిరియా అధ్యక్షుడు బాషర్ అసద్కు రష్యా ఆశ్రయం కల్పించింది. అతను మాస్కో చేరుకున్నట్లు క్రెమ్లిన్ వర్గాలు పేర్కొన్నాయి. హయత్ తహ్రీర్ అల్ షామ్ జిహాదీలతో పాటు ఇతర ప్రభుత్వ వ్యతిరేక తీవ్రవాదులు శనివారం దేశ రాజధాని డమాస్కస్లోకి ప్రవేశించాయి. ఆ ఉగ్రవాద దళాలు దేశ రాజధానిని నియంత్రణలోకి తెచ్చుకున్నాయి. సిరియా అధ్యక్ష పదవి నుంచి బాషర్ అసద్ తప్పుకున్నట్లు రాష్ట్ర విదేశాంగ శాఖ ధృవీకరించింది. ఇస్లామిక్ దళాలతో జరిపిన చర్చల తర్వాత సిరియా అధ్యక్షుడు దేశం విడిచి వెళ్లినట్లు కూడా రష్యా కన్ఫర్మ్ చేసింది. అసద్తో పాటు ఆయన కుటుంబం కూడా మాస్కో చేరుకున్నట్లు రష్యా వర్గాలు వెల్లడించాయి. ప్రజలు ఎన్నుకున్న నాయకుడికి సహకరిస్తామని సిరియా ప్రధాని మహమ్మద్ అల్ జలాలీ తెలిపారు. అల్ ఖైదా మాజీ కమాండర్ జాబత్ అల్ నుస్రా నాయకత్వంలోని హెచ్టిఎస్ గ్రూపు గత వారం సిరియాలోని ఇడ్లిబ్ ప్రావిన్సు రిపీట్. అల్ ఖైదా మాజీ కమాండర్ జాబత్ అల్ నుస్రా నాయకత్వంలోని హెచ్టిఎస్ గ్రూపు గత వారం సిరియాలోని ఇడ్లిబ్ రిపీట్. అల్ ఖైదా మాజీ కమాండర్ జబాత్ అల్ నుస్రా నాయకత్వంలోని హెచ్టిసి గ్రూపు గత వారం సిరియాలోని ఇడ్లిబ్ ప్రావిన్సు నుంచి తీవ్ర దాడులకు దిగింది. అలెప్పో, హమా, హోమ్స్, అల్ కుసైర్ నగరాల నుంచి సిరియా దళాలను ఆ జిహాదీలు పారద్రోలాయి. అమెరికా మద్దతు ఇస్తున్న ఫ్రీ సిరియన్ ఆర్మీ పురాతన పల్మైరా నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రతిపక్షాల కూటమి ఇండియా బ్లాక్కు నాయకత్వం వహిస్తానన్న పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వ్యాఖ్యలపై నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అధినేత శరద్ పవార్ స్పందించారు. తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి సమర్థ నాయకురాలని ఆయన ప్రశంసించారు. శనివారం కొల్హాపూర్లో జరిగిన మీడియా సమావేశంలో శరద్ పవార్ మాట్లాడారు. ప్రతిపక్ష కూటమికి నాయకత్వం వహించే ఉద్దేశం, హక్కు మమతా బెనర్జీకి ఉన్నాయని చెప్పారు. దేశంలో సమర్థ నాయకురాలు, కూటమికి నాయకత్వం గురించి చెప్పే హక్కు ఆమెకు ఉంది. ఆమె పార్లమెంటుకు పంపిన ఎంపీలు కష్టపడి పనిచేయడంతో పాటు అవగాహన కలిగి ఉన్నారని అన్నారు. కాగా హర్యానా, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర వైఫల్యాన్ని ఎదుర్కొంది. దీంతో ప్రతిపక్షాల ఇండియా కూటమికి కాంగ్రెస్ నాయకత్వం వహించడంపై పలు ప్రాంతీయ పార్టీలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో మమతా బెనర్జీ దీనిపై ఇటీవల స్పందించారు. ఇండియా కూటమికి నాయకత్వం వహించడానికి సుముఖత వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా తన పాత్రను కొనసాగిస్తూనే ప్రతిపక్ష ఫ్రంట్ను నడిపే బాధ్యతను కూడా తాను నిర్వహించగలనని మీడియాతో అన్నారు.
గడిచిన ఏడాది కాలంలో తాము ముడుపులు చెల్లించినట్లు దాదాపు 66% వ్యాపార సంస్థలు అంగీకరించినట్లు ఆన్లైన్ ప్లాట్ఫామ్ లోకల్ సర్కిల్స్ ఆదివారం ఒక నివేదికలో తెలిపింది. 159 జిల్లాల వ్యాప్తంగా నిర్వహించిన సర్వేలో 18,000 స్పందనలు వచ్చినట్లు పేర్కొంది. తాము బలవంతంగా ముడుపులు చెల్లించినట్లు 54% సంస్థలు తెలియజేయగా, తమ పని వేగవంతంగా అయ్యేందుకు తామే స్వచ్ఛందంగా ముడుపులు చెల్లించినట్లు 46% సంస్థలు వెల్లడించినట్లు నివేదిక తెలిపింది. ప్రభుత్వ శాఖల నుంచి పర్మిట్లు, అనుమతులు, లైసెన్సుల ప్రతులు, ఆస్తులకు సంబంధించిన ఏ వ్యవహారానికైనా ముడుపులు చెల్లించడం ఆనవాయితీగా మారిందని అనేక వ్యాపార సంస్థలు భావిస్తున్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.